ఇటీవల రామ్ చరణ్ గారు ఒక దర్గాని సందర్శించారు. ఎందుకు వెళ్ళారు అంటే అందరికీ తెలిసిందే, ఏఆర్ రెహమాన్ గారు చెప్పారంట, అక్కడికి వెళ్ళి మొక్కులు తీర్చుకుంటే కోరికలు నెరవేరుతాయని చెప్పేసి. సో అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాతనే మగధీర సినిమా హిట్ అయింది, ఇప్పుడు రాబోతున్న సినిమాలు కూడా హిట్ కావాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాము అని ఆ దర్గా అనే ఒక ప్లేస్ నుంచి సందేశాన్ని బయట ప్రపంచానికి అందించారు రామ్ చరణ్ గారు. అయితే ఇక్కడ హిందుత్వవాదులు ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు, ఏంటని అంటే, మీరు మాలధారణలో ఉన్నారు, అయ్యప్ప మాలధారణలో ఉన్నారు, ఉండి ఒక దర్గాకు వెళ్ళడం ఏంటి? దర్గా అంటే ఏంటి? అది ఒక సమాధి, ఒక డెడ్ బాడీ ఉన్న చోటికి వెళ్ళటం ఏంటి? అసలు దర్గా అనే ఆ పాయింటే ఇస్లాంలో ఒక వివాదాస్పద అంశం. చాలామంది సిరాజ్ రెహమాను, బ్రదర్ షఫీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ దర్గాలకు వెళ్ళడం ఇదంతా కూడా ఇస్లాంకి వ్యతిరేకం అనేలాగా వాళ్ళ స్పీచెస్లోనే ఉన్నాయి. అయితే వాళ్ళలో వాళ్ళకే ఒక భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి విషయం, అది ఇస్లాంకు సంబంధించింది, మనకు సంబంధం లేదు. ఒక హిందువుగా అన్ని మతాలను గౌరవిస్తారు, ఓకే, అన్ని దేవుళ్లను కూడా సమానమని భావిస్తారు, అది కూడా ఓకే. కానీ అయ్యప్ప మాల ధారణలో ఉండి అక్కడికి వెళ్ళటం అనేది వివాదం మరింత ముదిరేలా చేసింది. ఎందుకంటే మాలధారణలో ఉన్నప్పుడు నియమనిష్టలు కఠినంగా ఉంటాయి, అవి పాటించి తీరాలా. అందులో రామ్ చరణ్ వంటి వారు కాళ్లకు చెప్పులు వేసుకోకుండా, ఆ దీక్షలో ఉన్నంతకాలం బయట ఎక్కడా తినకుండా ఆ నియమాలు పాటిస్తూ ఉంటారు, దాంట్లో ఏమీ డౌట్ లేదు. కాకపోతే తెలుసో తెలియకో ప్రతి హిందువు అంటే మెజారిటీ హిందువులకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి అంటే ప్రతి చోట ఈశ్వరుణ్ణి దర్శించటం, అంతటా ఒకటే అనే భావనని కలిగి ఉండటం. అందులో భాగంగానే రామ్ చరణ్ గారు కూడా వస్తారు. కానీ దీన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు చాలామంది హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, హిందుత్వవాదులు కావచ్చు. అయితే ఇక్కడ ఒక అబద్ధాన్ని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు రామ్ చరణ్ గారికి సంబంధించి. ఏంటి, ఆయన బొట్టు పెట్టుకోకుండా వెళ్ళారు, బొట్టు తుడిచేసి మరీ వెళ్ళారని. ఇది మరీ అతి. మీరు ఆ ఫొటోస్ని అబ్జర్వ్ చేస్తే ఆయన బొట్టు పెట్టుకునే ఉన్నారు, చందనము కుంకుమ కొంత చెరిగిపోయి ఉండొచ్చేమో కానీ ఇంటెన్షనల్గా బొట్టుని చెరిపేసి దర్గాకి వెళ్ళినట్లుగా అది మాత్రం తప్పుడు ప్రచారం కిందనే పరిగణించవచ్చు. మీరు ఈ ఫోటోను గమనిస్తే బొట్టు పెట్టుకున్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. అంటే ఇక్కడ విమర్శించటం అని మొదలు పెడితే ఇంక తారాస్థాయికి వెళ్ళిపోవటం, పట్టించుకోకపోతే అసలు ఏమైపోతున్నా వదిలేయటం, ఇది మనకి బాగా అలవాటైపోయినటువంటి విషయం, కరెక్ట్ కాదు. ఎందుకంటే సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ సర్టిఫికెట్ ఇచ్చుకోవాలి, నేను సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్నాను అని. ముఖ్యంగా పెద్ద పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు అంటే వాళ్ళకి కొన్ని కొన్ని చోట్లకు వెళ్లాల్సి ఉంటుంది రాజకీయ నాయకుల మాదిరిగానే. సో మరీ తీక్షణంగా వారిని పట్టుకుని లాగితే కష్టంగా ఉంటుంది. మన సనాతన ధర్మాన్ని రక్షించుకోవడం మనందరి బాధ్యత అని 2020లో సెప్టెంబర్ 11న రామ్ చరణ్ తన యొక్క సోషల్ మీడియా ఖాతాలో పెట్టినటువంటి పోస్ట్ ఇది. ఆ రామ్ చరణ్ మాతృమూర్తి తులసి కోటకు పూజ చేస్తున్న పిక్ని ఆయన పోస్ట్ చేస్తూ అప్పట్లో ఆ మాటని వాడారు.
రామ్ చరణ్ అనే కాదు, చిరంజీవి గారు కూడా ఎక్కడ చూసినా కూడా ఆ ఆంజనేయ స్వామి గురించి గొప్పగా చెప్తారు. ఇక పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇక మెగా ఫ్యామిలీలో చాలా వరకు కూడా సనాతన ధర్మానికి అనుకూలముగానే ఉన్నారు. కానీ మనం ఆశించినంత స్థాయిలో ఉండకపోయేసరికి ఇప్పుడు ఇష్టానుసారంగా విపరీత వ్యాఖ్యలు చేయటం అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రమాదానికి దారితీయచ్చు. రామ్ చరణ్ గారి పేరుని ఏదో రామ్ రహీద్గా మారుస్తూ ఉన్నారు, అంటే ఎటకారం చేస్తూ ఉన్నారు, మతం మారిపోయిన రామ్ చరణ్ అని ఇలాంటి పోస్టులు పెట్టి వెక్కిరిస్తూ ఉన్నారు. ఇదే అదనుగా అటు Allu fans versus mega fans, దీంతో బన్నీ ఫ్యాన్స్ కూడా కొంతమంది కావాలని అవకాశం దొరికిందని ట్రోల్ చేస్తున్నట్లుగా కొంత సమాచారం. ఏదేమైనా కూడా ఇది కరెక్ట్ కాదు. కాకపోతే ఇక్కడ ఒక పాయింట్ మనం అడగొచ్చు రామ్ చరణ్ గారికి, ఏంటి అంటే ఎవరు చెప్పారని వెళ్ళారన్నారు ఆయన? ఏఆర్ రెహమాన్. ఏఆర్ రెహమాన్ అంటే దిలీప్ కుమార్ ఏఆర్ రెహమాన్గా మారాడు. ఆయన ఇప్పుడు దర్గాకు వెళ్ళమని చెప్పాడు. మరి అదే ఏఆర్ రెహమాన్కి రామ్ చరణ్ గారు ఏ రంజాన్ సమయంలోనో తిరుమల తిరుపతి దేవస్థానంకు ఒకసారి వెళ్ళి మొక్కు తీర్చుకొని అంటే వీళ్ళు వస్తారా ఏఆర్ రెహమాన్ గారు? Is it possible? మన ఫ్రెండ్ రామ్ చరణ్ చెప్పాడు కదా అని చెప్పేసి వెళ్తాడా? వెళ్ళగలడా? లేదు. సో ఈ ఉదారత అనేది మనకు మాత్రమే ఎందుకు అనేది చాలామంది సంధిస్తున్నటువంటి అర్థవంతమైనటువంటి విమర్శ. ఇది రామ్ చరణ్ గారు పరిగణలోకి తీసుకుంటే భవిష్యత్తులో కాస్త జాగ్రత్త పడే అవకాశం ఉంది. అలాగని చెప్పి సినిమా వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదు, రిస్ట్రిక్టెడ్గా ఉండాలంటే అవ్వదు. వాళ్ళ సినిమా టికెట్లు అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు కొనుగోలు చేస్తారు కాబట్టి వాళ్ళ మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ వృత్తి ప్రవృత్తిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు బిహేవ్ చేయొచ్చు. ఇంటెన్షనల్గా వాళ్ళు గనక తప్పు చేస్తే, సనాతన ధర్మానికి ద్రోహం చేస్తే అప్పుడు ప్రశ్నించాలి. కానీ రామ్ చరణ్ని ఈ ఒక్క పాయింట్ని బేస్ చేసుకొని విపరీతంగా దూషణ చేయటం అంత కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.